పేరుతో సరస్వతి నేను గుత్తి మండలం ఆర్ఎస్లో నివాసం ఉంటున్నాను మా మామ వచ్చి మారన్న ఈరమ్మ మా అత్త వచ్చి మా మామకు వచ్చి ముగ్గురు కొడుకులు నా మా ఆయన వచ్చి వెంకటేషులు ఆదినారాయణ మా మరదులు సత్యనారాయణ వీళ్ళు ముగ్గురు సారు నా బిడ్డలు వచ్చి నలుగురు కుమార్తెలు మా ఆయనకి ఆరోగ్యంతో చాలా బాగాలేందువల్ల వల్ల మేము మాకి ఆస్తి పంపకాలు ఏం జరగలేదు ఆయన మేము అడిగేకపోయి ఉంటే వేటికోడి వేణతో మాకు దాడి చేస్తున్నాడు మేము చంపేస్తే వాళ్ళని చంపేస్తే ఆస్తి కూడా మాకే వస్తుందని చేస్తున్నాడు నారాయణ మాకే ప్రాణాపాయం ఉంది సార్ అదే చేయాలని మేము ప్రార్థిస్తున్నాం సార్ అంటే మా మరిది రక్షణ సత్యనారాయణ రైల్వే ఎంప్లాయీ ఇచ్చినాం సార్ మేము అయినా కానీ మాకేం న్యాయం జరగలేదు సార్ అందుకే మేము డీజీ మేడంతో వచ్చి మా ప్రాణాపాయం మేము ఉంది కాబట్టి మేము వేడుకుంటున్నాము మాకు రక్షణ కావాలి వాళ్ళని అరెస్ట్ చెయ్యాల సత్యనారాయణ ఆదినారాయణ మా చెల్లి రెండు వేల రెండులో గుత్తికి ఇచ్చినాము గుత్తి మండలము ఆర్ఎస్ గ్రామానికి ఇచ్చినాము మారేన్న కొడుకు పెద్ద కుమారుడు వెంకటేష్కి ఇచ్చినాము వెంకటేష్కి ఇచ్చినాక అప్పుడు ఉండి ఉద్యోగం లేదు ఉద్యోగం లేని వినలా ఈ మారన్న కుమార్ రెండో ఓడు ఆదినారాయణ చిన్న సత్య సత్యనారాయణ ఎంప్లాయీ రైల్వేలు ఎంప్లాయి మామ వాళ్ళ మామ మా చెల్లెలి సరస్వతి వాళ్ళ మామ ఆస్తి అంతా ఆయన డెవలప్మెంట్ చేస్తూ ఏమి జరిగినా కానీ నెలకి ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఇస్తూ ఇప్పుడు మా బామ్మార్థికి ఏం బాగలేదు మా కోడేళ్ళు కొన్ని స్థాయిలో చదువుకుంటున్నారు చదువు దానికి లెక్కలు గిక్కలు ఏమి ఇగనట్ల ఇస్తే మా ఎవరికి బుట్టారు బాగు పుట్టలేదు మీకు ఏం సంబంధం లేదు ఇచ్చేది ఒక లెక్క ఇచ్చేది లేదని వాళ్ళు దాడి చేసేకి మా మా కోడేళ్ళ మీద మా బామ్మార్త మీద నా చెల్లి మీద కోడలి దాడి చేసే వచ్చారు కాబట్టి ఇది మాకు పా నా బామార్థికి నా చెల్లెళ్ళకి నా కోడేళ్లకి పాఠరక్షణ కావాలని డీజీ మేడంతో కలిసినాము ఇది మాకు లాయర్ కావాలని కోరుతున్నాము